హాయ్ ఫ్రెండ్స్, మీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలనుకుంటున్నారా? మీ రోజంతా ఎనర్జెటిక్గా ఉండాలని ఉందా? అయితే ఉదయం లేవగానే మీరు చేసే చిన్న చిన్న పనులు మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. అలసటగా లేవడం, రోజంతా నిరుత్సాహంగా ఉండడం అనుభవిస్తున్నారా? అయితే మీ మార్నింగ్ హ్యాబిట్స్ని మార్చాల్సిన సమయం వచ్చింది. ఈరోజు మనం ఉదయం లేవగానే మీ శరీరం, మనసు, జీవితాన్ని పాజిటివ్గా మార్చే 10 అద్భుతమైన అలవాట్ల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో ఒక సింపుల్ కానీ పవర్ఫుల్ టిప్ ఒకటి చెబుతాను. నెంబర్ 1, మార్నింగ్ లేవగానే అల్లారం బటన్ నొక్కకుండా లేవండి. చాలామందికి అల్లారం మోగగానే ఇంకా 5 నిమిషాలు పడుకోవాలని అనిపిస్తుంది, కానీ అది మనం రోజంతా అలసటగా ఉండేలా చేస్తుంది. స్నూజ్ నొక్కడం అనేది ఒక మెదడుని మరింత గందరగోళం చేస్తుంది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చిన్న చిన్న నిద్రలోకి వెళుతూ ఉంటాము. మెలకువగా లేవడం వల్ల ఒత్తిడిగా అనిపిస్తుంది. అల్లారం మోగగానే వెంటనే లేచిపోవడానికి మీ బెడ్ పక్కన కాకుండా కొంచెం దూరంలో ఫోన్ లేదా క్లాక్ పెట్టండి. ఒకసారి లేచిన తర్వాత కిటికీ తెరిచి వెలుతురు చూడండి. ఇది మీ మెదడును సిగ్నల్ ఇస్తుంది. రోజు మొదలైందనే విషయం మీ బ్రెయిన్కి అర్థమవుతుంది. మీరు దూరంగా మొబైల్ పెట్టడం వల్ల మనం లేచి అల్లారం ఆపాలి అనే అవగాహన వస్తుంది. నెంబర్ 2, గోరువెచ్చని నీళ్లు తాగండి. రాత్రంతా నీరు తాగకపోవడంతో బాడీ డీహైడ్రేట్ అవుతుంది. ఉదయాన్నే గోరువెచ్చని నీళ్లు తాగడం వల్ల శరీరం టాక్సిక్ నుండి బయటపడుతుంది, మెటాబాలిజం స్పీడ్ అవుతుంది. మీరు ఇందులో నిమ్మరసం లేదా తేనె కలిపితే ఇంకా మంచిది. ఇది వెయిట్ లాస్లో కూడా మనకు మంచిగా హెల్ప్ అవుతుంది. మీరు నీరు తాగేటప్పుడు ఒక్కసారిగా బాటిల్ నీళ్లు తాగకుండా ఒక చోట ప్రశాంతంగా కూర్చొని కొంచెం కొంచెంగా తాగడం అలవాటు చేసుకోండి. నెంబర్ 3, 5 నిమిషాలు మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచండి. మీరు లేవగానే మనకు వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటివి చెక్ చేయాలనిపిస్తుంది, కానీ మొదటి 5-10 నిమిషాలు మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచండి. ఎలా ఉంచాలి అంటే 5 నిమిషాలు మెడిటేషన్ చేయండి, లేదా డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి, లేకపోతే కనీసం నిశ్శబ్దంగా కూర్చొని మీ రోజును ఊహించుకోండి. ఇది మీ స్ట్రెస్ను తగ్గిస్తుంది, మీ రోజు కోసం మీ మైండ్ని రెడీ చేస్తుంది. నెంబర్ 4, సూర్యుడి కిరణాలను పొందటం. రాత్రంతా ఇంట్లో ఉండటం, సన్లైట్ లేకపోవడం మన శరీరాన్ని నీరసంగా మారుస్తుంది. ఉదయం 5-10 నిమిషాల పాటు బయటకు వెళ్ళి సూర్యుడి కిరణాలను అందుకోవడం చాలా మంచిది. దీనివల్ల మనకు డి విటమిన్ అందుతుంది, మన మూడ్ బెటర్గా ఉంటుంది, ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి. నెంబర్ 5, మంచి ఆలోచనలు ఉండే బుక్స్ చదవడం లేదా వినండి. రోజును మొదలుపెట్టిన వెంటనే పాజిటివ్ ఆలోచనలు మన మెదడును శక్తివంతంగా మారుస్తాయి. ఒక మంచి పుస్తకం చదవడం లేదా ఒక స్మాల్ పాజిటివ్ కోట్ రాయడం, ఇన్స్పైరింగ్ ఆడియో లేదా మ్యూజిక్ వినండి. దీనివల్ల మీరు రోజు మొత్తం పాజిటివ్ వైబ్స్తో ముందుకు వెళ్తారు.
నెంబర్ 6, 10 నిమిషాలు ఫిజికల్ యాక్టివిటీ చేయండి. ఉదయం 10 నిమిషాలు యోగా లేదా వాకింగ్, స్ట్రెచ్చింగ్ చేయడం చాలా ఉపయోగకరం. ఇది మన బాడీని ఫిట్గా ఉంచడమే కాదు, మెదడును కూడా అలర్ట్గా ఉంచుతుంది. నెంబర్ 7, రోజు కోసం టార్గెట్ ప్లాన్ చేసుకోండి. మీరు రోజు మొత్తం ఏం చేయాలి, ఏమి ప్రాధాన్యతగా చేసుకోవాలి, ఇవి తెలియని మనం కన్ఫ్యూజ్గా ఉంటాము రోజంతా. అందుకే ఒక చిన్న టాస్క్ లిస్ట్ తయారు చేసుకుంటే మీరు రోజు మొత్తంలో ఏవి మనకు ఈరోజు చేయాల్సిన ముఖ్యమైన పనులు, ఏది ఎక్కువ ఇంపార్టెంట్గా ఉండాలి, ఏ పనులు పూర్తి చేయాలి అనేది రాసుకుంటే డే మొత్తం చాలా డిసిప్లిన్గా గడుస్తుంది. లేదంటే మనం బ్రెయిన్ అంతా గందరగోళంగా ఉంటుంది, ఏం చేయాలో తెలియక. నెంబర్ 8, హెల్తీ బ్రేక్ఫాస్ట్ తినండి. మీరు నిద్ర లేవగానే మీ శరీరం ఎనర్జీ కావాలి అనుకుంటుంది. అందుకే హెల్తీ బ్రేక్ఫాస్ట్ తినాలి. ఏం తినొచ్చు అంటే ఎక్కువ ప్రోటీన్, ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తినండి. గుడ్లు, పెరుగు, వేరుశెనగలు, బాదం, ఓట్స్, ఫ్రూట్స్, గ్రీన్ వెజిటేబుల్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా తినాలి, అస్సలు స్కిప్ చేయకూడదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినకపోతే రోజంతా చాలా డల్లుగా ఉంటారు. నెంబర్ 9, చల్లనీటితో స్నానం చేయండి. చల్లనీటితో స్నానం చేయడం వలన మన బాడీలో వైట్ బ్లడ్ సెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. వైట్ బ్లడ్ సెల్స్ బాడీని హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి సేవ్ చేస్తాయి. చలిగా ఉంటుంది, చేయలేము అనుకునే వాళ్ళు 15 నిమిషాలు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత బాగా చెమటలు పడతాయి. అప్పుడు కోల్డ్ షవర్ చేయండి, చాలా హాయిగా ఉంటుంది. నెంబర్ 10, మీరు పొద్దున లేవగానే మొబైల్ స్క్రీన్ను వెంటనే చూడకండి. చాలామందికి లేవగానే మొబైల్ చెక్ చేయడం అలవాటు, కానీ ఇలా చేయడం వలన మీ మెదడుపై స్ట్రెస్ పెంచుతుంది. ఉదయం లేవగానే మెదడు ప్రశాంతంగా ఉంటే ఆ టైంని సరిగ్గా ఉపయోగించుకోవచ్చు. ఫోన్ మెసేజ్లు, న్యూస్, సోషల్ మీడియా చూసి రోజును స్ట్రెస్తో స్టార్ట్ చేయకండి. కనీసం 30 నిమిషాల తర్వాత మాత్రమే ఫోన్ చూసే అలవాటు చేసుకోండి. మీ మెదడు ఫోకస్ అవుతుంది. మీ ఉద్దేశానికి తగ్గట్టు రోజును ప్లాన్ చేసుకోవచ్చు.
అనవసరమైన నెగిటివ్ న్యూస్లు డిస్టర్బ్ చేయకుండా దూరంగా ఉంటాయి.
మీ జీవితం, మీ ఆరోగ్యం, మీ కుటుంబం, వీటి గురించి ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించండి. ఇది మీ మైండ్ సెట్ని పాజిటివ్గా మారుస్తుంది. రోజు ఉదయం మీరు ఉన్నదానికి గర్వపడండి. చిన్న నోట్బుక్స్ తీసుకొని రోజుకి 3 విషయాలు రాయండి, మీరు ఏం కోసం థ్యాంక్ఫుల్గా ఉన్నారో. ఉదయం మీ కుటుంబ సభ్యులతో మంచిదిగా మాట్లాడండి. స్నేహితుల్ని గుర్తుపెట్టుకోండి. మీ జీవితాన్ని హ్యాపీగా ఫీల్ అవుతారు. రోజంతా నెగిటివ్ ఆలోచనలకు చోటు ఉండదు. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఈ 10 టిప్స్ మీ జీవితాన్ని పూర్తిగా పాజిటివ్గా మార్చగలవు. ఇందులో ఏవి ఇప్పటికీ అలవాటుగా ఉన్నాయి, ఏవి కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని హెల్త్ లైఫ్ స్టైల్ టిప్స్ కోసం Suni World ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ రోజంతా ఆనందంగా గడపండి. Thank you for watching.